తెలుగుదేశం పార్టీ తన రాజ్యసభ అభ్యర్థుల్ని ప్రకటించింది. అయితే ఆ అభ్యర్థులకు సంబంధించిన పూర్తి వివరాల్ని, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, గతంలో వాళ్ళు ఏం చేశారు అన్న వివరాల్ని చెప్పేందుకు మాత్రం తెలుగుదేశం పార్టీ ఆసక్తి చూపడం లేదు. తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికలు కూడా వాళ్ళ వివరాల్ని పెద్దగా బయటకు పెట్టడం లేదు. ఆంధ్రజ్యోతి పత్రిక అక్టోబర్ నెలలో ఒక కథనం రాసింది. ఒక విధంగా సంచలనమైన కథనం రాసింది. కూటమి ప్రభుత్వంలో ఒక రాజ్యాంగేతర శక్తి చక్రం తిప్పుతోంది, అది చాలా ముదురు, సానపట్టిన కత్తిలాగా దూసుకెళ్తోంది ప్రభుత్వంలో. నారా లోకేష్ తన మనిషి అని చెప్పుకుంటూ వ్యాపారవేత్తలతో సమావేశాలు ఏర్పాటు చేసి మీరు నాకేమిస్తారు, మీకేం కావాలో చెప్పండి, చేసి పెడదామంటూ చర్చలు నడుపుతూ ఉన్నారు. జిల్లాలకు జిల్లాల్ని తన ఆధీనంలోనికి తీసేసుకుంది ఆ రాజ్యాంగేతర శక్తి. విజయనగరం, విశాఖ, గోదావరి జిల్లాల్లోని అటవీ, మైనింగ్ శాఖల్లో మొత్తం తన వాళ్ళకి, తనకు కావాల్సిన వాళ్ళని ఉద్యోగులుగా పెట్టేసి మొత్తం ఆ మైనింగ్లంతా అక్రమాలకు సిద్ధమవుతున్నారు ఈయన అంటూ రాశారు. దాంతోపాటు ఈ వ్యక్తి గతంలో సిబిఐలోని ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య చిచ్చు పెట్టాడు, cbi ఈడీ కేసుల్లో కూడా అరెస్ట్ అయ్యారు అంటూ ఆంధ్రజ్యోతి పత్రిక అక్టోబర్ నెలలో రాసింది. శానా ముదురు, సానపట్టిన కత్తి ఇలాంటి రాయడం ద్వారా పేరు, అసలు పేరు రాయకపోయినప్పటికీ కూడా క్లూ అయితే ఇచ్చేసింది. ఆయన ఎవరు అంటే sana satish, నారా లోకేష్కి చాలా సన్నిహితుడు. గతంలో కాకినాడ ఎంపీ టికెట్ కోసం కూడా మన కూటమిలో ప్రయత్నించారు, అటు జనసేన వైపు నుంచి, ఇటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి. కానీ ఆ టైంలో ఇతడికి టికెట్ ఇస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందన్న విషయంతో కాస్త వెనక్కు తగ్గారు. కానీ ఇప్పుడు ఎట్టకేలకు ఆయన కావాల్సింది సాధించేసుకున్నారు. ఇప్పుడు రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించారు. ఈయన ఏంటి sana satish అంటే ఒక పెద్ద లాబీయిస్ట్. గతంలో కాకినాడకు చెందిన ఈయన ఒక విద్యుత్ శాఖలో ఒక చిన్న ఉద్యోగిగా చేరి ఆ తర్వాత ఇలా లాబీయింగ్ చేసుకుంటూ పై స్థాయికి వెళ్ళిపోయారు. 2018లో మాంసం ఎగుమతి చేసే మొయిన్ ఖురేషి అనే వ్యక్తి పైన cbi ఈడీ కేసులు నమోదయ్యాయి. ఆ సమయంలో దర్యాప్తును నిలిపివేసేందుకు గాను cbi ఉన్నతాధికారులకు లంచాలు ఇచ్చారన్న ఆరోపణలు వచ్చాయి. ఈ సానా సతీషే cbi ఉన్నతాధికారులకు లంచాలు ఇచ్చారు అన్నది అభియోగం. ఒక దశలో ఈయన ఒప్పేసుకున్నారు. అప్పటి cbi స్పెషల్ డైరెక్టర్గా ఉన్న రాకేష్ ఆస్థానాకి తాను 3 కోట్ల రూపాయలు ఇచ్చాను, ఈ దర్యాప్తు నిలిపివేయడానికి, పేర్లు తప్పించడానికి 3 కోట్ల రూపాయలు ఇచ్చానంటూ ఈ సానా సతీషే అంగీకరించారు. దాంతో స్పెషల్ డైరెక్టర్ రాకేష్ ఆస్థానా పైన సిబిఐనే కేసు పెట్టేసింది, ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అప్పుడు స్పెషల్ డైరెక్టర్గా పనిచేసిన రాకేష్ ఆస్థానా అప్పుడు cbi డైరెక్టర్ అలోక్ వర్మ పైన ఆరోపణ చేశారు. నేను కాదు లంచం తీసుకున్నది, ఈ sana satish అనే వ్యక్తి అలోక్ వర్మకే 2 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అంటూ ఆయన ఆరోపించారు. ఇలా cbi ఉన్నతాధికారులు పరస్పరం లంచాలు, నువ్వు 3 కోట్లు తీసుకున్నావు అంటే లేదు నువ్వు 2 కోట్లు తీసుకున్నావు, అది కూడా sana satish నుంటే తీసుకున్నావు అన్న ఒక దాంతో బజార్న పడ్డంతో cbi వాళ్ళిద్దరినీ తప్పించాల్సి వచ్చింది. ఆ సమయంలోనే హఠాత్తుగా అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏపీకే చెందిన తెలుగువాడైన నాగేశ్వరరావును cbi డైరెక్టర్గా అప్పట్లో కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఆయన వెళ్ళి రాత్రిపూట బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చింది. అలా cbi ఉన్నతాధికారుల మధ్య చిచ్చుపెట్టి వాళ్ళకే లంచాలు ఇచ్చి తాను లంచం ఇచ్చానని ఒప్పుకున్న సానా సతీష్ను ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి Rajyasabhaకు పంపుతోంది అంటే ఎలాంటి సంకేతాలు ఇస్తూ ఉన్నారు? కొద్ది రోజుల క్రితం వాళ్ళ అనుకూల పత్రికల్లోనే ఇది రాజ్యాంగేతర శక్తి నారా లోకేష్ పేరు చెప్పుకొని చక్రం తిప్పుతోంది అని పేర్లు రాయకపోయినా డైరెక్ట్గా చెప్పారు. కాకినాడకు చెందిన వ్యక్తి, cbi అధికారుల మధ్య చిచ్చు పెట్టిన వ్యక్తి, cbi అధికారుల మధ్య 2018-19 చిచ్చు పెట్టిన వ్యక్తి ఈయనే. గతంలో విద్యుత్ శాఖలో పనిచేశారు అంటే ఈయనే. కాకినాడకు మొన్న టికెట్కు ట్రై చేశారు అన్నారు, ఈయనే. మొత్తం ఓవరాల్గా బహిరంగ రహస్యం sana satish. ఆంధ్రజ్యోతి చెప్పింది నిజమా కాదా అనేది పక్కన పెట్టినా కూడా cbi అధికారుల మీద లంచాలు ఇచ్చి వాళ్ళ మీద కేసులు నమోదయ్యేలా చేయడం, ఈ ఈడీ cbi కేసులు పడడం, ఇవన్నీ ఈ సానా సతీష్కు సంబంధించిన వ్యవహారాలే. అలాంటి వ్యక్తిని ఈరోజు Rajyasabhaకు పంపుతోంది తెలుగుదేశం పార్టీ. దీనిపైన ఏం సమాధానం చెప్తుంది తెలుగుదేశం పార్టీ? నిత్యం నిజాయితీ, నీతి నిజాయితీ గురించి మాట్లాడే pawankalyan తన కూటమి తరఫున, తాను భాగస్వామిగా ఉన్న కూటమి తరఫున ఒక లాబీయిస్టును ఇలాంటి లంచాలు ఇచ్చిన కేసుల్లో ఇరుక్కున్న వ్యక్తిని Rajyasabhaకు పంపుతూ ఉంటే అదెలా అని ఎందుకు ప్రశ్నించడం లేదు? తన అన్న నాగబాబుకు రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చేందుకు chandrababu నాయుడు అంగీకరించారు కాబట్టి పరస్పరం అవగాహనతో ఎవరిని ఎవరు ప్రశ్నించుకోకూడదు, ఎలాంటి వాళ్ళని ఎంపిక చేసినా అన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది.